నేను ఒకటే సమాధానం అడుగుతున్నానండి వాళ్ళని. Plenary వేదికగా చేసిన తర్వాత మీ ఎమ్మెల్యేసే అంటే గౌరవ్ Roja గారు కానీ సమెక్స్ సమెక్స్ కానీ వీళ్ళు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, ఇంత లో బడ్జెట్లో ఉండేటప్పుడు మీరు ఇచ్చిన హామీల్లోని ఎలా అమలు చేస్తారని అడిగినప్పుడు, అంటే వాళ్ళు అవగాహనతో మాట్లాడారా అవగాహన లేకుండా మాట్లాడారా అన్నది నాకు అర్థం కావట్లేదు. కానీ ఒక విషయం చెప్పారు, ఇప్పుడు మాకు రాష్ట్ర బడ్జెట్ లక్ష పద పదిహేను వేల కోట్లు ఉంది, లక్ష ఇరవై వేల కోట్లు ఉంది, రెండు వేల పంతొమ్మిదికి ఇది రెండు లక్షల కోట్లు అవుతుంది, రెండు వేల ఇరవై నాలుగుకి పది లక్షల కోట్లు అవుతుంది, అప్పుడు ఇంప్లిమెంట్ చేస్తాము అని. అంటే మీరు ఇప్పుడు ఎప్పుడో ఇచ్చిన, అంటే మనకు సాధారణంగా తెలుగులో సామెత ఉంటుంది, ఎప్పుడో పెళ్లికి ఇప్పటి నుంచి బాజాలు వాయించుకుంటున్నారు. అంటే రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు చేయాల్సిన పనుల్ని రెండు వేల పంతొమ్మిదికి సీఎం కుర్చీలో కూర్చోవడానికి ఈరోజు పేదవాడి ఆశని ఆసరాగా తీసుకొని ఈరోజు నువ్వు ముందుకెళ్తున్నావంటే అసలు నేను ఏ రకంగా ఆలోచించుకోవాలో కూడా అర్థం కావట్లా. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత లోటు బడ్జెట్లో ఇచ్చిన హామీల్ని నెరవేర్చగలిగారు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి కంటే. ఆయనకి ముప్పై సంవత్సరాల నలభై సంవత్సరాల అనుభవంతో పాటు ఒక విజ్ఞత కలిగిన నాయకుడు, ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రంలోనే one of the senior most politician, ఒక ముందు చూపున్న నాయకుడు. అలాంటి నాయకుడికే ఈ రోజు మేము అందరం అప్పులు ఇంప్లిమెంట్ చేయడంలో కానీ ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు కానీ రకరకాల అవరోధాలు వచ్చినప్పటికీ కూడా మేము ఓవర్కమ్ చేస్తున్నాం. ఇలాంటి నాయకుడితో పోల్చుకుంటే నేను చెప్పేది.